Welcome to Telugu update world. Hindu క్యాలెండర్లో ద్వాదశ మాసాలలో ఒకటి అయిన కార్తీక మాసం దేవతలకే ప్రియమైన పవిత్ర నెల. ఈ నెలలో ఒక్క దీపం వెలిగించినా, ఒక్క స్నానం చేసినా, ఒక్క హరినామం జపించినా అనేక పుణ్యఫలాలు లభిస్తాయని మన శాస్త్రాలు చెబుతున్నాయి. పౌరాణిక నేపథ్యం. పురాణాల ప్రకారం ఈ కార్తీక మాసం కాలంలోనే శివుడు త్రిపురాసులను సంహరించి త్రిపురారహణుడయ్యాడు. ఇక ఈ నెలలోనే విష్ణువు వామనావతారం తీసుకున్నాడు. దేవతలు ఈ నెలలోనే ప్రతిరోజు దీపారాధన చేస్తూ శివ విష్ణువులను స్తుతించారు. అందుకే దీన్ని దీపముల నెల అని అంటారు. కార్తీక మాసం ప్రారంభం ఎప్పుడు అంటే దీపావళి తర్వాత వచ్చే అమావాస్య నుంచి కార్తీక మాసం మొదలవుతుంది. ఈ నెలలో ప్రతిరోజు సూర్యోదయానికి ముందు స్నానం చేసి దీపం వెలిగించి దేవాలయ దర్శనం చేయడం అత్యంత శ్రేయస్కరం. కార్తీక స్నానమని ప్రాముఖ్యం ఉంది. కార్తీక స్నానం చిత్తశుద్ధిదాయకమని పురాణాలు చెప్పాయి. గోదావరి, కృష్ణ, గంగా, యమున వంటి పవిత్ర నదుల్లో స్నానం చేయడం పాప విమోచనంగా భావిస్తారు. నీరు దొరకకపోతే ఇంట్లోనే వేడి నీటిలో తులసీ దళం వేసి స్నానం చేస్తే కూడా అదే ఫలితమని గ్రంథాలు చెబుతున్నాయి. దీపారాధన. ప్రతి సాయంత్రం తులసి చెట్టు దగ్గర దేవాలయంలో లేక ఇంట్లోనైనా ఒక దీపం వెలిగించండి. దీపం వెలిగిస్తే పాపాలు చీకటిలా పోతాయి అంటారు. తులసి బృందావనంలో వెలిగించిన దీపం అనేక జన్మల పాపాలను దహనం చేస్తుందని విశ్వాసం. వ్రతాలు మరియు ఉపవాసాలు. ఈ నెలలో సోమవారాలు శివుడికి, శనివారాలు శనేశ్వరుడికి, ఏకాదశి రోజులు విష్ణువుకు పూజ చేయడం చాలా పవిత్రం. ఉపవాసం చేసి హరినామ స్మరణ చేస్తే శరీరం, మనసు శుద్ధమవుతాయి. తీర్థయాత్రలు చేయవలసిన ప్రదేశాలు వచ్చి శివుని ఆరాధకులు శ్రీశైలం, వేములవాడ, ద్రాక్షారామం, విష్ణు భక్తులొచ్చి తిరుమల, అన్నవరం, సింహాచలం వంటి ప్రదేశాలకు వెళ్తారు. ఈ నెలలో ఒక్క ఆలయ దర్శనం కూడా కోట్ల పుణ్యానికి సమానం అని చెబుతారు. వనభోజనాలు, కార్తీక వనవిహారం. మిత్రులు, కుటుంబ సభ్యులతో కలిసి నది, చెరువు లేదా అడవి తీరంలో భోజనం చేయడం ఉసిరి చెట్టు కింద కూడా మంచిది అంటారు. ఇది కూడా ఈ నెలలో ప్రత్యేకత. ఇది కేవలం భోజనం కాదు, ప్రకృతిని దేవతగా భావించి చేసే పూజలలో ఒకటి. కార్తీక పౌర్ణమి. ఈ నెల చివరి రోజు కార్తీక పౌర్ణమి. ఈ రోజు దీపం వెలిగిస్తే, తులసి చుట్టూ ప్రదక్షిణ చేస్తే వేల జన్మల పుణ్యం కలుగుతుందని విశ్వాసం.
మన జీవితం చీకటి నుండి వెలుగులోకి రావాలంటే దీపం వెలిగించే ఆచారం మనలోనే వెలుగు నింపుతుంది. కార్తీక మాసం మనకు చెప్పే సందేశం ఇదే. దీపం వెలిగించు, పాపం కరిగించు, భక్తితో జీవించు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మళ్ళీ మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో నెక్స్ట్ కలుసుకుందాం. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.